పేత్ర అమావాస్య నుండి అష్టమి వరకు జరుగు బతుకమ్మ పర్వదిన వేడుకల్లో మొదటి రోజు ఎంగిల్ పువ్వుల బతుకమ్మను రకరకాల రంగులతో విరిసే తంగేడు పువ్వు, బంతి పువ్వుల్లో చామంతి లాంటి పలు రకాలైన పూలతో బతుకమ్మను పేర్చి పసుపుతో గౌరమ్మను తయారు చేసి మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి చిన్నపిల్లల నుండి పెద్దల వరకు బతుకమ్మలను చేత పట్టుకొని స్థానిక దేవాలయాలకు చేరుకొని సామూహిక ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ అమ్మవారిని తమ కుటుంబాలు పిల్లలు అందరూ చల్లగా ఉండాలని వేడుకున్నారు. ఇందులో భాగంగా warangal నగరంలోని కీర్తినగర్ కాలనీ కట్టమల్లన్న దేవస్థానం, రంగంపేట, ఖిలా warangal, కరీంబాద్, కాశీబుగ్గ, కొత్తవాడ ప్రాంతాల్లో మహిళలు అమ్మవారికి ఇష్టమైన ఆటపాటలు ఆడుతూ వేస్తూ బతుకమ్మ పర్వదినంను ఘనంగా జరుపుకున్నారు.
We are DJ Songs.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు వచ్చింది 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 వచ్చింది.
అయ్యో పోయింది పాపం పోయింది.